ఉదయవాణి టీవీ ప్రేక్షకులకు నమస్కారం. నా పేరు శిరీష. ఈనాటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఉదయవాణి నెల్లూరు అని టైప్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ను క్లిక్ చేయండి. బెల్ బటన్ను క్లిక్ చేయటం వల్ల ఎప్పటికప్పుడు తాజా సమాచారం మీ ముందుంటుంది.
సాక్షి పత్రిక తన మనస్సాక్షిని చంపుకొని తప్పుడు రాతలు రాస్తే సహించేది లేదంటున్న మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో అభివృద్ధి పనుల్ని మడకశిర నియోజకవర్గంలో చేయకుండా త్రాగునీటి అవసరం కోసం కేంద్ర ప్రభుత్వ నిధులు మంజూరు చేసి వినియోగించకుండా కమిషన్ కోసం కక్కుర్తిపడి నియోజకవర్గ ప్రజలకి త్రాగునీరు అవసరాలు తీర్చకుండా గాలికి వదిలేస్తున్న గత వైసీపీ ప్రభుత్వం ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో అభివృద్ధి పడకేసిందని, అతిసార వ్యాధులు ప్రబలుతున్నాయని తప్పుడు రాతలు రాస్తే సహించేది లేదు. సాక్షి పత్రికలో మడకశిర నియోజకవర్గంలో టీడీపీ పార్టీలో గ్రూపులు ఉన్నాయని, ఎమ్మెల్యే నాన్ లోకల్ అని తప్పుడు రాతలు రాస్తే సహించేది లేదు. మడకశిర నియోజకవర్గం టీడీపీలో వర్గాలు ఉన్నాయనేది అది ఒకటే గ్రూపు, అది తెలుగుదేశం పార్టీ గ్రూప్. నారా చంద్రబాబు నాయుడు గారు మరియు నారా లోకేష్ గారి నాయకత్వంలో మడకశిర నియోజకవర్గంలో ఇన్ఛార్జ్ గుండుమల తిప్పేస్వామి గారు మరియు ఎమ్మెల్యే ఎంఎస్ రాజు గారితో కలిసి ఒకే కుటుంబంలో పనిచేస్తున్నామని, రాష్ట్రంలో వైకాపా పార్టీ నుంచి పదకొండు మంది ఎమ్మెల్యేలు గత రెండు నెలల్లో నేడు నియోజకవర్గంలో ఉన్నన్ని రోజులు వైసీపీ ఎమ్మెల్యేలు తన నియోజకవర్గాల్లో ఉండి పనిచేశారా? అది గమనించకుండా నియోజకవర్గ ప్రజల అభివృద్ధి కోసం శ్రేయోభిలాషులాగా ప్రతిరోజు ప్రజలకి అందుబాటులో ఉంటూ అభివృద్ధిలో పరుగులు పెట్టిస్తున్న మా కూటమి ప్రభుత్వం మడకశిర ఎమ్మెల్యే ఎంఎస్ రాజుపై అసత్య ఆరోపణలు చేస్తూ మహిళని వేధిస్తున్నారని అనే కేసు ఉందని సాక్షి పత్రికలు ప్రచురిస్తే సహించేది లేదని, నేను గనక మహిళను వేధించినట్లు కేసు ఉంటే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయడానికైనా నేను సిద్ధంగా ఉన్నానని, ఒకవేళ మహిళ నిరూపించకపోతే ఒకవేళ నిరూపించకపోతే మీరు మీ యాజమాన్యం సాక్షి దినపత్రికను మూసివేయాలని కోరారు.
పుట్టుకతోనే వచ్చింది. ఇక్కడ ఈరోజు మహిళలపై నేరాలకు సంబంధించిన కేసుల్లో ఉన్న టీడీపీ ఎమ్మెల్యేలని ఒక పదిహేడు మంది పేర్లు రాసినారు. ఇందులో పదహారవ పేరుగా ఎంఎస్ రాజు మడకశిర శాసనసభ్యుడు అని చెప్పి రాసినారు. నేను ఈ పత్రికకి సవాల్ విసురుతా ఉన్నా, నా మీద మహిళలకి సంబంధించిన ఒక్క కేసు, ఒక్క ఆరోపణ, ఒక్క ఎఫ్ఐఆర్ మీరు బహిర్గతం చేసినా లేదా ఫలానా పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కాకుండా ఆపినారనే రికార్డు ఏదైనా ఉన్నా, అటువంటి చరిత్ర ఏదైనా ఉన్నా మీరు ప్రచురించండి. నైతిక బాధ్యతగా నేను నా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తాను. ఇది అబద్ధం అని చెప్పి నేను రుజువు చేస్తే మీరు ఈ పత్రికను మూసుకుంటారా? ఈ ఛానల్ని మూసుకుంటారా? జగన్మోహన్ రెడ్డి, ఇట్లాంటి అసత్యాలు నువ్వు ఎంతకాలం మభ్యపెడితే ప్రజలు నమ్ముతారు? నా మీద ఉన్నటువంటి కేసులు యాభై ఐదు యాభై ఐదు కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మహిళల మీద దాడులు, దళితుల మీద, బీసీల మీద, మైనార్టీల మీద దాడులు జరిగిన ప్రతి జిల్లాలో నేను ఉద్యమించడం జరిగింది. సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి నియోజకవర్గం పులివెందుల్లో ఒక మహిళ మీద అత్యాచారం జరిగితే అక్కడికి నేను వెళ్ళినందుకు నా మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టడం జరిగింది. ఎమ్మెల్సీ అనంత్ బాబు ఒక డ్రైవర్ని చంపి డోర్ డెలివరీ చేస్తే కాకినాడ భద్రాచలం పక్కన రంపచోడవరం, ఇలాగా అనేక సందర్భాల్లో నా మీద కేసులు పెట్టడం జరిగింది. కానీ ఇలాంటి నీచ నికృష్టమైనటువంటి ఇంట్లో బాబాయిని చంపేసి, ఇంట్లో బాబాయిని గొడ్డలతో నరికించి సిబిఐ రావద్దండి, పోలీస్ ఎంక్వైరీ జరగద్దండి అని చెప్పేటువంటి సంస్కృతి నాకు లేదు. నేను ఉద్యమాల నుంచి వచ్చా, క్రమశిక్షణ కలిగినటువంటి నేత చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేసా, ఈరోజు శాసనసభ్యుడయ్యా. నా నా మీద మహిళలకు సంబంధించినటువంటి కేసులంటే అసలు మినిమము రాసేవాడికో, ఎడిటర్ గాడికో, సబ్ ఎడిటర్ గాడికో, రాసేవాడికో కనీసం మినిమం సెన్స్ వద్దా? ఖచ్చితంగా నేను కోర్టు ద్వారా నోటీసులు పంపిస్తా ఉన్నా, నాకు సమాధానం చెప్పాల్సిందే. నిరసనగా ఈరోజు ఈ పత్రికను తగలబెడతా ఉన్నా. మడకశిర నియోజకవర్గ ప్రజలు ఆనందంగా ఆరోగ్యకరంగా ఉండాలంటే ఇటువంటి నీచ నికృష్టమైన పత్రికని ఎవరు కొనొద్దండి, చదవద్దండి కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ఈ పత్రికని తగలబెడతారు.
తప్పుడు.